నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. శ్రీవర్షిని, lady aghori ఇద్దరు ఒకటయ్యారు. ఆఖరికి ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఒకటైన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో కూడా అడుగు పెట్టమంటూ కూడా చెప్పారు. అనేక కథనాలు శ్రీవర్షిని lady aghori లవ్ కథనాలు తెర మీదకి వచ్చినాయి. సీన్ కట్ చేస్తే లేడీ అఘోరిని అరెస్ట్ చేశారు. ఆమె జైలు జీవితం అనుభవిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో శ్రీవర్షిని స్టేషన్లో జైలు ముంగట కూర్చొని నేను ఒక్కడే మిగిలిపోయాను, నన్ను కూడా మా బావని ఏ జైల్లో పెట్టారో నన్ను అదే జైల్లో పెట్టండి అంటూ కూడా రోధిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరోవైపు ఇప్పుడు శ్రీవర్షిని ఒంటరి అయిపోయినటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుంది మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్, ఫిలిం క్రిటిక్, విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, అందరూ చెప్పినా కూడా వినలా శ్రీవర్షిని, లేదు లేదు నేను అఘోరితోనే పోతా అన్నారు. ఆఖరికి ఉత్తరాఖండ్, కేదార్నాథ్ ఇవన్నీ తిరుగుతున్న సందర్భంగా వాళ్ళు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా మేము రెండు తెలుగు రాష్ట్రాలకు అడిగే పెట్టాం, మమ్మల్ని ఇక్కడ వదిలేయండి అని చెప్పారు. సీన్ కట్ చేస్తే పది లక్షల ఆరోపణలతో ఇప్పుడు యోని పూజలు వ్యవహారం తెర మీద రావడంతో lady aghori arrest అయింది. ఇప్పుడు శ్రీవర్షిని జీవితం ఏంటి పరిస్థితి? ఇప్పుడు కుటుంబానికి దూరం అయింది, లేడీ అఘోరిని అరెస్ట్ అయింది.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కుటుంబానికి ఎందుకు దూరమైందనే విషయం మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఆవిడ నాకు ఇక్కడ అన్సేఫ్, నేను ఇంకో దగ్గరికి వెళ్తే నాకు సేఫ్ అనింది. అలాంటిది అఘోరితోనే ఎందుకు పోవాలనుకుంటున్నాను అంటే నాకు టైంకి ఈవిడే భరోసా ఇచ్చింది, నాకు ఆవిడ మీద నమ్మకం ఉంది, తనతోనే పోతా. వద్దు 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 అంటే ఈవిడ మొత్తానికి పెళ్లి చేసుకొని ఏదో చూపించేసి అఘోరితో వెళ్ళిపోయింది. ఈ కోణంలో అయితే అఘోరి సక్సెస్ అయింది ఒక విషయంలో. నా what happen, ఒక కేసు ఇంకా ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, తీసుకొచ్చారు, జైలుకు కూడా పంపారు. ఈ కంప్లీట్ ఎపిసోడ్లో అసలు శ్రీవర్షినికి ఏమైంది? శ్రీవర్షిని కూడా అఘోరితో పాటే వచ్చింది. ఇప్పుడు అఘోరిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు, శ్రీవర్షిని కూడా అరెస్ట్ చేస్తారు కదా, చేయలేదు ఎందుకు?
అవును, శ్రీవర్షిని క్రైమ్ పాల్పడలేదు కదా.
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఎప్పుడైతే అఘోరి ఈ క్రైమ్ చేసింది అన్న ఆరోపణలు ఉన్నాయో ఆ లేడీ ప్రొడ్యూసర్కి ఆరు నెలల క్రితం పరిచయం, పరిచయమైన రెండు నెలలకి డబ్బు లావాదేవీలు ఇవి జరిగాయి చూసావా. అప్పుడు ఇంకా శ్రీవర్షిని ఎపిసోడ్లోకి ఎంటర్ అవ్వాల.
ఏంటి రావలేదు. అవును,
సో ఈ నేరానికి శ్రీవర్షినికి సంబంధం లేదని పోలీసులు నమ్మి అమ్మ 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 ప్రజెంట్ అయితే ఇక్కడ నేరారోపణలు ఉన్నాయి కాబట్టి జైలుకు తరలించాలి, నీ సంరక్షణార్థం మీ ఇంటికి పంపమా? నో నో నో, నేను ఇంటికి పోను, మీరు అలాగే బలవంతంగా పంపిస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను. సో ఆవిడ
కానీ ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు, రిహాబిలిటేషన్ సెంటర్కి పంపాలని కూడా కొందరు సూచించినట్టు కూడా తెలుస్తుంది.
మెంటల్ కండిషన్ బాగున్నా కూడా రిహాబిలిటేషన్ సెంటర్కే పంపాలి. ఎందుకంటే ఆడపిల్లని సంరక్షించి ఒక దగ్గర నుంచి తెచ్చావు, నువ్వు వ్యభిచార కూపం నుంచి తెచ్చావా, సైకో నుంచి తెచ్చావా, కిడ్నాప్ అయిన అమ్మాయిని తెచ్చావా, హూఎవర్, నీకంటూ ఒక అడ్రస్ లేనప్పుడు ఉన్న అడ్రస్కి నువ్వు పోను అన్నప్పుడు నిన్ను సంరక్షించాల్సిన బాధ్యత వీళ్ళది. తీసుకొచ్చారు కాబట్టి, ఉన్న చోటే వదిలేసి వస్తే నష్టమేం లేదు, కూడా తీసుకొచ్చారు కాబట్టి సంరక్షించాలి. ఎక్కడ పెట్టారు? మన హైదర్ షా కోట ఉందా, ఇది చిలుకూరు బాలాజీ టెంపుల్కి ఆ లంగరోజు దాటాకి వస్తుంది, అక్కడ ఉంది కస్తూరిబా గాంధీ సెంటర్, మన ప్రొటెక్షన్ సెంటర్.
అందులో ఈ పిల్లని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు అందరూ కూడా హ్యాపీగా ఊపిరి పీల్చుకోవచ్చు. చాలామంది శ్రీవర్షిని అభిమానులు ఎవరైతే ఉన్నారో ఇన్ని రోజులు అఘోరి దగ్గర అయ్యో మా శ్రీవర్షిని అయ్యో మా శ్రీవర్షిని అన్నారు కదా, వీళ్ళు ఎందుకు ఊపిరి పీల్చుకోవచ్చు అంటే అఘోరితో వెళ్తే సేఫా కాదా అని వీళ్ళు తర్జన భర్జన పడ్డారు. ఇంట్లో ఉంటే పిల్ల నేను ఉండనంటుంది, మరి ఏమైపోతుందో, ఇంటికి వెళ్తే ఆత్మహత్య చేసుకుంటుందో అని అన్నారు. గవర్నమెంట్ ప్రొటెక్షన్లోనే ఉంది కదా, గవర్నమెంట్ బాగానే చూసుకుంటుంది కదా, మూడు పూటలు తిండి పెట్టుద్ది, చక్కగా కూర్చొని, పైగా అదేం శిక్ష కాదు, ప్రొటెక్షన్ సెంటర్ కాబట్టి ఆవిడ్ని రోజు మోటివేట్ చేస్తారు, కౌన్సిలింగ్లు ఇస్తారు, చక్కగా చూసుకుంటారు, పద్ధతిగా ఉంచుతారు.
అవును
జైలు తిండి కూడా అక్కడ ఉండదు, మంచి ఫుడ్డే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఖైదీలు కాదు కదా, జైల్లో కూడా ఖైదీలకు పిచ్చి ఫుడ్ ఏం పెట్టరు నాకు తెలిసి.
అవును.
సో what ever, ఈ పిల్ల అయితే ప్రజెంట్ సేఫ్, ఆవిడ గురించి అయితే మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ now ఈ శ్రీవర్షిని
కానీ ఆమె డిమాండ్ మా భావన ఎక్కడ పెడితే నన్ను అక్కడే పెట్టండి అన్న డిమాండ్ ఎట్లా చూడాలి
అదే అదే ఇప్పుడు నెక్స్ట్ డిమాండ్ ఏముందంటే, అఘోరి నాకు శ్రీవర్షిని కావాలి, నా నేనున్న జైల్లోనే శ్రీవర్షిని పెట్టండి. ఇక్కడ శ్రీవర్షిని ఫస్ట్ జైల్లో వేయడానికి ఈమె నేరం చేయాలి. ఒకవేళ నేరం చేసినప్పటికీ కూడా నిన్ లింగ నిర్ధారణ పరీక్ష ప్రకారంగా నిన్ను ట్రాన్స్జెండర్ జైల్లో వేస్తే ఈ పిల్లని ట్రాన్స్జెండర్ కాదు కదా, ఈ పిల్లని ట్రాన్స్జెండర్ జైల్లో వేయడానికి లేదు, ఖచ్చితంగా మహిళా జైల్లోనే వేస్తారు ఇన్ కేస్ నేరం రుజువు అయితే, అంటే ఈవిడ కూడా ఉంది అని తెలిస్తే. బట్ యాజ్ ఆఫ్ now మాత్రం ఇదే. ఇప్పుడు జైలు నుంచి అఘోరి శ్రీవర్షినికి ప్రేమలేఖలు రాసిన, ఆవిడ ఈవిడకి ఉత్తరాలు రాసిన, వీళ్ళైతే ములాఖతులు అయితే వేసుకోవచ్చు, ములాఖతుకు రావచ్చు, తప్పేం లేదు.
ఎస్
వాళ్ళు పర్మిషన్ తీసుకొని నేను మాట్లాడాలండి అంటే వాళ్ళు అదేదో కంచెని అటొకరు ఇటొకరిని వేసి మాట్లాడుకోండి అంటారు, ఐదు నిమిషాలు పది నిమిషాల్లో ఉంటుంది అది. అలా వీళ్ళ మనసులో ఉన్న మాటలు అయితే పంచుకోవచ్చు. నెక్స్ట్ ఏంటి అంటే ఇక అది తర్వాత శ్రీవర్షిని తీసుకెళ్ళడానికి పేరెంట్స్ వస్తే అప్పటికి ఈవిడ మారిందా, కౌన్సిలింగ్ ఇస్తే మా దగ్గరకు వస్తుందా అనేది ఆవిడ ఇష్టం. నెక్స్ట్ అది. అండ్ ఇప్పటికీ ఆవిడ అఘోరి నేరం లో చిక్కుకుంది. ఒకవేళ ఆవిడకి మూడేళ్ళు నాలుగేళ్ళు శిక్ష పడితే నా ఫ్యూచర్ ఏంటి అనుకొని ఈవిడ అఖాడాకి సొంతంగా వెళ్ళిపోతుందా, లేకపోతే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మారుద్దా, అఘోరి కోసమే నేను చచ్చిపోతాను ఇక్కడ ఇలాగే ఉంటాను విడుదల చేస్తావంటదా అనేది ప్రస్తుతానికైతే సస్పెన్సే,
సో మొత్తానికైతే మాత్రం శ్రీవర్షిని ఒంటరైంది, ఎవరు చెప్పింది ఎవరు చెప్పినా వినకుండా ఒంటరి అయితే మిగిలింది.
ఒంటరిగా అయిపోయింది. ఎగ్జాక్ట్లీ.
సో భవిష్యత్తులోనే కలిసే అవకాశాలు ఉంటాయా?
అంటే అటు అనుకున్న రూట్కి పోలేక, ఇటు నిన్ను కోరుకున్న వాళ్ళ దగ్గర ఉండలేక.
ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే ఒక ఆరు నెలల తర్వాత అఘోరికి లేడీ అఘోరికి బెయిల్ వచ్చింది, శ్రీనివాస్ బయటకు వచ్చాడు, అప్పుడు వర్షిని బయటికి పంపుతారా?
అప్పుడు పంపితే పంపొచ్చు, ఎందుకంటే ఆవిడ ఇష్టం ఇప్పుడు అది. నువ్వు నన్ను ఎక్కడ, నేను ఒకరితో ఉంటే నువ్వు నన్ను బలవంతంగా తీసుకొచ్చావు, నేను ఉన్న వాళ్ళని నువ్వు శిక్షించి ఎడుకో పంపావు, నన్ను ఒంటరిని చేసావు, మళ్ళీ ఈవిడ వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంది,
సో మొత్తానికి భవిష్యత్తులో మళ్ళీ కలుస్తారు ఎటు తిరిగినా.
కలుస్తారు.
Thank you sir. So మొత్తం మీద అయితే మాత్రం లేడీ అఘోరిని అరెస్ట్ చేసినా కూడా శ్రీవర్షిని భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కలిసే ఉంటారని కూడా తెగేసి చెప్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. మీరు కూడా శ్రీవర్షిని ఒంటరి అయిపోయిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. ఫర్.